Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning. మన కిబోలో మెర్జ్ చేసుకున్న వాళ్ళందరూ మీరు మెర్జ్ చేసుకున్న ఆ చైల్డ్ అకౌంట్లోకి వెళ్ళి, అంటే మీరు మెర్జ్ అయిపోయిన అకౌంట్ లోపలికి వెళ్ళి మీ చైల్డ్ అకౌంట్స్ అన్నీ చెక్ చేసుకోండి. ఒక కూపన్ వాడారు కదా మెర్జ్ అవ్వడానికి, అలా ప్రతి అకౌంట్లోకి పదిహేను రూపాయల విలువైన ఐఎస్డిటి ఆల్రెడీ పంపించేశాను, చెక్ చేసుకోండి. అంటే మీరు పది రూపాయలకు కొన్ని, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, మీరు ఏ రేటుకి కొన్నా పదిహేను రూపాయల విలువైన ఐఎస్డిటి మీకు అందులో పంపించాను. యుఎస్డిటి ఉంటుంది, యుఎస్డిటి కాదు, డి కాయిన్ ఉంటుంది, కేబిసిటీ కాయిన్ ఉంటుంది, క్యూసీసీ కాయిన్ ఉంటుంది, ఐఎస్డిటి కాయిన్ ఉంటుంది. జీరో పాయింట్ వన్ ఫైవ్ అంటే పదిహేను రూపాయలు, వంద రూపాయలు కదా ఐఎస్డిటి కాయిన్, పదిహేను రూపాయలు పెట్టింది. అందరూ చెక్ చేసుకోండి, చక్కగా వచ్చింది లేదో చూసుకోండి. దాన్ని మీ మెయిల్ ద్వారానే డైరెక్ట్గా ఎక్స్చేంజ్లోకి నేను చెప్పినప్పుడు మీరు చక్కగా పంపించేసుకుంటే అక్కడ మనం మిగతా వర్క్లన్నీ అక్కడ చూద్దాం. ఓకే డాడీస్, మెర్జ్ చెయ్యని అకౌంట్స్ అన్నీ కూడా డైరెక్ట్గా మెయిల్ పెట్టుకుని ఆ మెయిల్కి మీకు ఓటీపీ వస్తుంది, దాన్ని ఇచ్చుకుంటే క్యూ లైఫ్లో ఉన్న మీ అకౌంట్కి వెళ్ళిపోతాయి. ఒక అకౌంట్కి ఒక్కటే KIBHO అకౌంట్ వెళ్తుంది. ఒకే అకౌంట్కి అనేక అకౌంట్స్ పంపిస్తే మళ్ళీ థెఫ్ట్, దొంగతనం జరుగుతుంది. కాబట్టి ఒక అకౌంట్కి ఒకటే వెళ్తుంది.
అలాగే డాడీస్, ఇది క్యూ లైఫ్కి సంబంధించిన అప్డేట్. ఇది క్యూ లైఫ్లో మీరు ఇక్కడ డే ఒక జిల్లాకి ఒక జిల్లాకి ఒక్కటే ఏడు వందల ఇరవై ఏడు ఐఎస్డిటిస్ అయిపోతే ఆ జిల్లాలో ఇంకా తీసుకోదు, ఆ జిల్లాలో ఇంకా తీసుకోదు. మళ్ళీ ఏ జిల్లా ఖాళీ ఉందో అదే తీసుకుంటూ ఉంటుంది. ప్రతి జిల్లాకి ఏడు వందల ఇరవై ఏడు ఐఎస్డిటి పర్చేజీలు మాత్రం యాక్సెప్ట్ చేస్తుంది. అది ఎప్పుడైతే ఫిల్ అయిపోయిందో ఇంకది యాక్సెప్ట్ చేయదు. ప్రకాశం జిల్లాకి నాలుగు వందల యాభై ఏడు ఆల్రెడీ ఐఎస్డిటీలు వాడు అయిపోయి, ఇంకా మిగిలినవి తొంభ రెండు వందల తొంభై మూడు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఆ రెండు వందల తొంభై మూడు అయిపోయిన వెంటనే ప్రకాశం జిల్లా నుంచి ఇంకా ఐఎస్డిటి రిజిస్ట్రేషన్స్ ఇంకా ఉండవు. అంటే వాళ్ళు డీ కాయిన్ని కొనుక్కోలేరు డైరెక్ట్గా. అలాగే ప్రతి జిల్లా కూడాను అంతకు మించి కొనలేరు. కాబట్టి ఈ క్యూసీసీ కాయిన్ కానీ ఇవి కానీ ఆ విధానంలోనే వస్తాయి. ఎందుకంటే ప్రతి జిల్లాలోనూ మనకి డీ కాయిన్ కస్టమర్స్ ఉండాలి. ఒకే జిల్లాలో మొత్తం రెండు కోట్ల మందిని పెట్టేసాం అనుకోండి, లేదా ఒకే ఊర్లో పెట్టేసాం అనుకోండి, కాయిన్ రేట్ పెరగదు. ఒకే జిల్లాలో పెరగదు, ఒకే రాష్ట్రంలో పెరగదు, దేశం అంతటా అన్ని జిల్లాల్లోనూ ఉండాలి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించి దాన్ని అర్థం చేసుకోండి. దీనికి టైమర్ కూడా ఇస్తున్నాను, ఆ టైంలో వచ్చేస్తుంది. ఇది ఇంతకుముందు గతంలో మీకు చెప్పిందే. బహుశా ఇప్పుడు నెక్స్ట్ ఎర్లీగా క్లోజ్ అయ్యేటువంటి జిల్లా నాకు తెలిసినంత వరకు కర్నూలు. కర్నూలు క్లోజ్ అయిపోద్ది. కర్నూలు ఐదు వందల పైన ఉన్నాయి అవి. కర్నూలు క్లోజ్ అయిపోద్ది. సతీష్ రెడ్డి, నువ్వు ఒకసారి చూసుకుంటే, ఒకవేళ నువ్వు చేసావు కాబట్టి మీ జిల్లాలో ఎన్ని ఉన్నాయో చూసి నాకు ఆ పిక్ పంపించినానా కర్నూలు సతీష్ రెడ్డి డాడీ. కాబట్టి ఇది ఈ టైం అన్ని ఫాలో అవ్వండి. Thank you. అలాగే దీనికి అప్పుడు మనం కిబోలో మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు టైమర్ పెట్టాం మనం. అలాంటి టైమరే వీటికి కూడా వస్తుంది. అక్కడ బ్యాలెన్స్కి టైమర్ వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ నెలలో పది అంటే ఒక కాయిన్ మీరు కొనుక్కుంటే లక్ష రూపాయలతో బి బీసీటీతో పది కాయిన్స్ మైనింగ్ కాయిన్స్ మీకు గిఫ్ట్గా వస్తున్నాయి. దీనికి కూడా టైమర్ వచ్చేస్తుంది. మళ్ళీ నెక్స్ట్ మంత్ అక్టోబర్ ఒకటి నుంచి అక్టోబర్ ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు ఒకటి కొనుక్కుంటే ఆరే వస్తాయి. అక్టోబర్ పదహారు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటికు ఒకటి కొనుక్కుంటే ఐదే వస్తాయి. అవి అలా టైమర్ వస్తాయి అన్నమాట. అంటే ఆ పదిహేను తారీఖు లోపుని ఇంక ఎన్ని రోజులు ఉంది, ఎన్ని నిమిషాలు ఉంది, ఇన్ని సెకండ్లు ఉన్నది అనేది వస్తుంది అక్కడ. అలా టైమర్ వస్తుంది. అది కూడా అది కూడా నెక్స్ట్ అది కూడా అప్డేట్ చేస్తున్నాను, దీన్ని కూడా గమనించండి. అలాగే మన విశాఖపట్నంలో జరిగే ఆల్ ఇండియా వజ్రోత్సవాల్లో D coin mega training event ఏదైతే ఉందో దానికి కూడా మీకు ఇలాంటి టైమరే అక్టోబర్ పదిహేను వరకు ఉంటుంది. అది కూడా టైమర్ ఇస్తున్నాను. వీటి వల్ల ఏంటంటే మనం చేయాల్సినటువంటి కర్తవ్యాన్ని ముందుగా గుర్తించి మనం చేసుకోవడానికి అవుతుంది. అలాగే ఆంధ్రాలో మీటింగ్స్, స్టేట్ మీటింగ్స్ని వాళ్ళు మూడు భాగాలుగా విభజించారు. ఒకటి కర్నూలులోను, రెండోది ప్రకాశం జిల్లాలోను, మూడవది మన ఈస్ట్ గోదావరి ప్రాంతంలోను, ఈస్ట్ వెస్ట్, నాలుగవది శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంతో కలిపి శ్రీకాకుళంలోను లేదా విజయనగరంలో పెడతారు. ఈ నాలుగు రేపు పదో తారీఖు లోపు చేసేస్తారు. ఇరవై తారీఖు అక్టోబర్కి విజయవాడలో స్టేట్ మెగా ప్రోగ్రాం పెడుతున్నారు. అది వాళ్ళు అనౌన్స్ చేయమన్నారు. ఆంధ్ర వాళ్ళు ఇలా డేట్లు సెలెక్ట్ చేసుకున్నారు. వాళ్ళు ఎక్కువ మంది గెలవాలని, ఎక్కువ కాయిన్ సంపాదించాలని, మన డీ కాయిన్స్ కూడా మంచి డబ్బులు సంపాదించాలని అనేక కారణాలు మనకి కలిసి వస్తున్నాయి కాబట్టి గొప్ప లీడర్స్ని తయారు చేయడానికి వాళ్ళు ఎంచుకున్న మార్గం. ఇప్పుడు ఇదే మార్గాన్ని తెలంగాణ వాళ్ళు కూడా, లేదంటే మహారాష్ట్ర వాళ్ళు కూడా, లేదా ఏ రాష్ట్రం వారైనా, మన కర్ణాటక కావచ్చు, ఒడిశా కావచ్చు, ఎవరైనా సరే ఆ డేట్లు నిర్ణయం చేసుకొని మీరు గురు ఉన్నాయి కాబట్టి అడ్మిన్ టీంలో నాకు ఆ డేట్లు చెప్తే నేను వివరంగా చెప్పేస్తాను. Thank you, thank you, thank you.
అలాగే చాలామంది లేడీస్ నాకు కాల్ చేసి మెసేజ్ పెట్టి, డాడీ గోల్డ్ గురించి ఏదైనా పెట్టొచ్చు కదా, మాకు అవకాశం ఇవ్వచ్చు కదా అని అడుగుతున్నారు. నేను ఆల్రెడీ ఇచ్చేసాను, మీరే కరెక్ట్గా గుర్తించలేదు. ఏంటో తెలిసే డాడీస్, లేడీస్ కోసం చెప్తున్నాను. ఒకవేళ జెంటు అంటే మగవాళ్ళు మన కంపెనీలో పనిచేస్తే వారి పిల్లలు లేదా వారి భార్యలు, వాళ్ళ భార్యలు, లేదా లేడీసే పనిచేస్తే ఇంక డైరెక్ట్గా వాళ్ళకే చెప్తున్నాను. వా ఏంటంటే మీకు నేను డీ కాయిన్ మీద లోన్ ఫెసిలిటీ ఏర్పాటు చేస్తున్నాను సంక్రాంతి అంటే నా జనవరి నుంచి. ఆ లోన్ ఫెసిలిటీలో మీ దగ్గర ఉన్న కాయిన్స్ని లోన్ తీసేసుకొని ఆ డబ్బులతో మీరు వెళ్ళి గోల్డ్ కొనుక్కోవచ్చు. మీ దగ్గర ఉన్న కాయిన్స్ని అమ్ముకుంటూ లోన్ పెట్టవచ్చు అని చెప్పాను. ఆ లోన్ పెట్టుకొని మీరు గోల్డ్ కొనుక్కోండి, సరిపోతుంది కదా. దాని ఇంట్రెస్ట్ ఎవ్రీ మంత్, అది ఎవ్రీ మంత్ మీకు వచ్చేటువంటి మైనింగ్ కాయిన్స్ వచ్చినటువంటి ఆ కాయిన్స్ని, డీ కాయిన్స్ని అమ్మి కట్టేయచ్చు. లేదా అది డైరెక్ట్గా ఆ కాయిన్స్ని ఆ రోజున్న రేటు ప్రకారం లోన్ ఎంత కట్టాలో ఇంట్రెస్ట్ అంత ఇంట్రెస్ట్కి సరిపడగా నాకు డీ కాయిన్ ఇచ్చేయచ్చు, కంపెనీ కట్టేయచ్చు. ఫైన్ డబ్బులు రకంగా అవసరం లేదు, అమ్మి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ కట్టడం కూడా చేయవసరం లేదు. నచ్చితే అలా చేసుకోండి, లేకపోతే డైరెక్ట్గా ఆ రోజుకి మనకు వెయ్యి రూపాయలు వడ్డీ అయింది అనుకోండి, వెయ్యి రూపాయలకి ఎంత డీ కాయిన్ పడుతుందో అంతా మీరు అందులోనే జమ చేసి కట్టేయచ్చు. అది అన్ని ఫెసిలిటీస్ తోటి మీకు మన కంపెనీ, మన డీ కాయిన్, మన ఎక్స్చేంజు, మన వ్యాలెట్ ఇవన్నీ కూడా మీకు అంత సపోర్ట్ చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా వాడుకోండి డాడీస్. లేడీస్ ముఖ్యంగా మీరు కొనుక్కోవాలంటే మన వాళ్ళ దగ్గర గట్టిగా డీ కాయిన్స్ ఉన్నాయి, కొంతమంది దగ్గర చాలా గట్టిగా ఉన్నాయి. మీరు గోల్డ్ ఏదైనా కొనుక్కోవాలనుకుంటే ఇప్పటి నుంచే మాట్లాడి రెడీ చేసుకోండి. Thank you daddies. Good morning daddies, good morning. మన కిబోలో మెర్జ్ చేసుకున్న వాళ్ళందరూ మీరు మెర్జ్ చేసుకున్న ఆ చైల్డ్ అకౌంట్లోకి వెళ్ళి, అంటే మీరు మెర్జ్ అయిపోయిన అకౌంట్ లోపలికి వెళ్ళి మీ చైల్డ్ అకౌంట్స్ అన్నీ చెక్ చేసుకోండి. ఒక కూపన్ వాడారు కదా మెర్జ్ అవ్వడానికి, అలా ప్రతి అకౌంట్లోకి పదిహేను రూపాయల విలువైన ఐఎస్డిటి ఆల్రెడీ పంపించేశాను, చెక్ చేసుకోండి. అంటే మీరు పది రూపాయలకు కొన్ని, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, మీరు ఏ రేటుకి కొన్నా పదిహేను రూపాయల విలువైన ఐఎస్డిటి మీకు అందులో పంపించాను. యుఎస్డిటి ఉంటుంది, యుఎస్డిటి కాదు, డి కాయిన్ ఉంటుంది, కేబిసిటీ కాయిన్ ఉంటుంది, క్యూసీసీ కాయిన్ ఉంటుంది, ఐఎస్డిటి కాయిన్ ఉంటుంది. జీరో పాయింట్ వన్ ఫైవ్ అంటే పదిహేను రూపాయలు, వంద రూపాయలు కదా ఐఎస్డిటి కాయిన్, పదిహేను రూపాయలు పెట్టింది. అందరూ చెక్ చేసుకోండి, చక్కగా వచ్చింది లేదో చూసుకోండి. దాన్ని మీ మెయిల్ ద్వారానే డైరెక్ట్గా ఎక్స్చేంజ్లోకి నేను చెప్పినప్పుడు మీరు చక్కగా పంపించేసుకుంటే అక్కడ మనం మిగతా వర్క్లన్నీ అక్కడ చూద్దాం. ఓకే డాడీస్, మెర్జ్ చెయ్యని అకౌంట్స్ అన్నీ కూడా డైరెక్ట్గా మెయిల్ పెట్టుకుని ఆ మెయిల్కి మీకు ఓటీపీ వస్తుంది, దాన్ని ఇచ్చుకుంటే క్యూ లైఫ్లో ఉన్న మీ అకౌంట్కి వెళ్ళిపోతాయి. ఒక అకౌంట్కి ఒక్కటే KIBHO అకౌంట్ వెళ్తుంది. ఒకే అకౌంట్కి అనేక అకౌంట్స్ పంపిస్తే మళ్ళీ థెఫ్ట్, దొంగతనం జరుగుతుంది. కాబట్టి ఒక అకౌంట్కి ఒకటే వెళ్తుంది. అలాగే డాడీస్, ఇది క్యూ లైఫ్కి సంబంధించిన అప్డేట్. ఇది క్యూ లైఫ్లో మీరు ఇక్కడ డే ఒక జిల్లాకి ఒక జిల్లాకి ఒక్కటే ఏడు వందల ఇరవై ఏడు ఐఎస్డిటీస్ అయిపోతే ఆ జిల్లాలో ఇంకా తీసుకోదు, ఆ జిల్లాలో ఇంకా తీసుకోదు. మళ్ళీ ఏ జిల్లా ఖాళీ ఉందో అదే తీసుకుంటూ ఉంటుంది. ప్రతి జిల్లాకి ఏడు వందల ఇరవై ఏడు ఐఎస్డిటి పర్చేజీలు మాత్రం యాక్సెప్ట్ చేస్తుంది. అది ఎప్పుడైతే ఫిల్ అయిపోయిందో ఇంకది యాక్సెప్ట్ చేయదు. ప్రకాశం జిల్లాకి నాలుగు వందల యాభై ఏడు ఆల్రెడీ ఐఎస్డిటీలు వాడు అయిపోయి ఇంకా మిగిలినవి తొంభ రెండు వందల తొంభై మూడు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఆ రెండు వందల తొంభై మూడు అయిపోయిన వెంటనే ప్రకాశం జిల్లా నుంచి ఇంకా ఐఎస్డిటి రిజిస్ట్రేషన్స్ ఇంకా ఉండవు. అంటే వాళ్ళు డీ కాయిన్ని కొనుక్కోలేరు డైరెక్ట్గా. అలాగే ప్రతి జిల్లా కూడాను అంతకు మించి కొనలేరు. కాబట్టి ఈ క్యూసీసీ కాయిన్ కానీ ఇవి కానీ ఆ విధానంలోనే వస్తాయి. ఎందుకంటే ప్రతి జిల్లాలోనూ మనకి డీ కాయిన్ కస్టమర్స్ ఉండాలి. ఒకే జిల్లాలో మొత్తం రెండు కోట్ల మందిని పెట్టేసాం అనుకోండి, లేదా ఒకే ఊర్లో పెట్టేసాం అనుకోండి, కాయిన్ రేట్ పెరగదు. ఒకే జిల్లాలో పెరగదు, ఒకే రాష్ట్రంలో పెరగదు, దేశం అంతటా అన్ని జిల్లాల్లోనూ ఉండాలి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించి దాన్ని అర్థం చేసుకోండి. దీనికి టైమర్ కూడా ఇస్తున్నాను, ఆ టైంలో వచ్చేస్తుంది. ఇది ఇంతకుముందు గతంలో మీకు చెప్పిందే. బహుశా ఇప్పుడు నెక్స్ట్ ఎర్లీగా క్లోజ్ అయ్యేటువంటి జిల్లా నాకు తెలిసినంత వరకు కర్నూలు, కర్నూలు క్లోజ్ అయిపోద్ది.